వైసీపీ నేతల దుష్ప్రచారంపై మంత్రి నిమ్మల రామానాయుడు మండిపడ్డారు. అమరావతిని లేపడానికి పొన్నూరును ముంచేశారంటూ అంబటి చేసిన ఆరోపణలు నీటి మూటలు, నీటి మాటలుగా తేలిపోయాయని media సమావేశంలో చెప్పారు. గుంటూరు ఛానల్ హెడ్ రెగ్యులేటర్పై సరైన సమాధానం లేదన్నారు. చేబ్రోలు, తాడికొండ, మంగళగిరి, పెదకాకాని మండలాల్లో కురిసిన వర్షపాతం నమోదుపై కూడా సరైన అవగాహన లేదన్నారు. కేవలం పొన్నూరు మీదే కాకుండా ప్రకాశం బ్యారేజ్పై కూడా వైసీపీ అసత్య ప్రచారాలు ప్రచారం చేస్తోందని అన్నారు. వైసీపీ media, సోషల్ మీడియాలో ప్రజలను భయాందోళనకు గురిచేసే పనిలో ఉందని వైసీపీ నేతల మాటలపై మంత్రి నిమ్మల తీవ్ర విమర్శలు గుప్పించారు.
అమరావతిని లేపడానికి కొండవీటి వాగు వరదనంతా కూడా పొన్నూరు వైపు తరలించి పొన్నూరుని ముంచేశారని వైసీపీ నాయకుడు అంబటి మురళీకృష్ణ గారు చేసినటువంటి అసత్యమైన ఆరోపణల మీద నీటిపారుదల శాఖ అధికారులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే, నిన్న ఆ యొక్క పోలీస్ శాఖ దర్యాప్తులో ఆ అంబటి మురళీకృష్ణ గారు నీళ్లు నములుతూ ఆ యొక్క సమాధానాలు చెప్పలేనటువంటి పరిస్థితి చూస్తే ఆయన ఇవన్నీ కూడా నీటి మూటలు, నీటి మాటలే అని అందరికీ అర్థమైనటువంటి పరిస్థితి. కొండవీటి వాగుకు సంబంధించినటువంటి వరద నీటిని కేడబ్ల్యూ కాలువలోకి వదలడం మీరు చూసారా అంటే సమాధానం లేనటువంటి పరిస్థితి. గుంటూరు ఛానల్ హెడ్ రెగ్యులేటర్ తెరిచి ఉందా మూసి ఉందా అంటే దానికి సమాధానం లేనటువంటి పరిస్థితి. కొండవీటి వాగుకు సంబంధించినటువంటి వరద నీరుని కాలువల్లోకి వదలడం మీరు చూసారా, చూస్తే ఇరిగేషన్ అధికారులకి తెలియజేశారా అంటే దానికి సమాధానం లేనటువంటి పరిస్థితి. పెదకాకాని, చేబ్రోలు, మంగళగిరి, తాడికొండలు అధిక వర్షపాతం పడినటువంటి విషయాన్ని మీరు గుర్తించారా అంటే సమాధానం లేనటువంటి పరిస్థితి. చేబ్రోలులో రెండు వందల తొంభై తొమ్మిది మిల్లీమీటర్లు, పెదకాకానిలో రెండు వందల అరవై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైన విషయాన్ని మీరు తెలుసుకున్నారంటే దానికి సమాధానం లేనటువంటి పరిస్థితి. హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో ఆ హెడ్ రెగ్యులేటర్ దగ్గర లిఫ్ట్ అంటే కొండవీటి వాగుకు సంబంధించిన వరద నీరుని కృష్ణానదికి లిఫ్ట్ చేయడానికి ఐదు వేల క్యూసెక్కుల సామర్థ్యం కలిగినటువంటి పంపులు అక్కడ ఉండగా అందులో వరద నీరు కేవలం రెండు వేల క్యూసెక్కులు మాత్రమే వస్తే దాన్ని ఎప్పటికప్పుడు కృష్ణానదికి లిఫ్ట్ చేస్తూ ఇంకా మూడు వేల క్యూసెక్కుల వరద నీరు వచ్చినా కూడా లిఫ్ట్ చేయగలిగేటువంటి సామర్థ్యం కలిగినటువంటి పంపులు అక్కడ ఖాళీగా ఎంటీగా ఉంటే ఆ వరద నీటిని వేరే ప్రాంతానికి తరలించి మరలించేటువంటి పరిస్థితి ఎందుకుంటుంది అని మీరు భావించారంటే దానికి సమాధానం చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా ఒక్క కొండవీటి వాగు వరద నీటి గురించే కాదు, ఆ ప్రకాశం బ్యారేజీ గేట్లు పనిచేయట్లేదు, బెజవాడ మునిగిపోతుంది. పోలవరం ప్రాజెక్టు కాపర్ డ్యాము కొట్టుకుని పోతూ ఉంది. తుంగభద్ర ప్రాజెక్టు గేట్లు పనిచేయట్లేదు, ఖరీఫ్ పంట ఉండేటువంటి పరిస్థితి లేదు. కొండవీటి వాగు హెడ్ రెగ్యులేటర్ లీక్ అయిపోయి అమరావతి వైపు నీరు వచ్చి మునిగిపోతుంది. ఇట్లా ప్రతిరోజు కూడా ఈ వైసీపీ నాయకులు తమ సోషల్ media ద్వారా, తమ యొక్క అనుకూల media ద్వారా నిత్యం ఆరోపణలు, అసత్యాలు, అబద్ధాలు చెప్తూ ప్రజల్లో ఒక భయాందోళన సృష్టిస్తూ ఒక అశాంతిని రేకిస్తున్నటువంటి పరిస్థితిని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా గమనించాలని చెప్పి తెలియజేస్తూ, దానికి ఉదాహరణే ఈ అంబటి మురళీకృష్ణ చేసినటువంటి అసత్యమైన ఆరోపణలు ఏవైతే నీటి మూటలు, నీటి మాటలను ఏదైతే నిన్న తేలిపోయాయో, అంటే ఈ రకంగా వీళ్ళు చేసేటువంటి ఈ అసత్యమైనటువంటి ప్రచారం అంతా కూడా నేతి బీరకాయలో నెయ్యి ఉంటుందని నమ్మడం ఏ రకంగా ఉంటుందో, ఈ వైసీపీ నాయకులు మాట్లాడేటువంటి మాటల్లో కూడా వాస్తవం ఉండదు అనే విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను.